భార్య మీద రాదు, భార్య మీద రాదు, రాదు నీనాడు బామ రావే బామ, బామ చంద్రావతో ఏమంటా బామ, నేను చెప్పుదు బాబు బామా ఏము చెప్పు అన్నవే, నన్ను పగోడో పాలోడో ఊళ్ళో ఉన్న రైతులో నన్ను నొచ్చి నోట మాటలు అనుకుంటున్నావా నువ్వు బామ?
భార్య మీద రాదు, భార్య మీద రాదు, రాజు కోరినాడు. అయ్యో బామరావే బామ, ఓ బామ చంద్రబాబు, ఏమంటా బామ, ఆ నేను ఎప్పుడు బామ
నన్ను ఎవరు నొచ్చి నోట మాటలే గాని సంబరంగల్ల ముచ్చటేపటికి నవ్వుకుంటా చెప్పన్నా. నేను ఏమంటే బాబు మాట చెప్పుదు నీకు, ఆ మాట చెప్పుదు నీకు.
ఏమంటా బామ, ఆ ఎంత చెప్పుదు నీకు, ఏ మాట చెప్పుదు నీకు?
ఏడికెళ్ళ బ్రాహ్మణయ్య వచ్చిండు నా మనమని లగ్గానికి కోరుకున్న డబ్బు తల్లిదండ్రులు ఏమంటే అగో ఆ సరిన సెలివే ఊరుతుంది, దానం చేసి మర్చిపోతాం కానీ తిన్నోడు తిన్నరేవు మర్చిపోడని బామా నేను అంత డబ్బు తల్లిదండ్రులు ఇస్తానన్నా. అయ్యో గానాడు బామా, గానాడు బామా, నీకు అనుకున్నదో లేదో ఏది పాడి పంట చేనుల కాడికి త్రియాడ మార్గం బొంగ నాదను తన్నవయ్యా, నీ ఎప్పటి నేనత్తనన్నావు.
గానాడు బామ, ఆ గానాడు బామ,
లేదు లేదు ఆడళ్ళ తీసుకొని అడిగి పోవద్దని బామా నిన్ను అది చేసి నేను త్రియాట మార్గం మీద బామా. అయ్యో పేనకాడా బాబు, పేనకాడా బామా, ఏడికెళ్ళో ఆడోళ్ళు ఎల్లి వచ్చి బామా,
పేరగాడ బామ, అయ్యో పేరగాడ బామ, ఏడుగల్లో ఆడళ్ళు ఆ ఇల్లు వచ్చి బామ,
ఆడోళ్ళు ఎల్లి వచ్చి నాతోని ప్రేమ చేయమని నా మీదకెత్తే బాబు, నేను మీతోని మాత్రం ప్రేమ చేయడోని కాదు. మీరు కోరు కోరి కోరుకుంటుంది లేదని కూడా దానం చేస్తారంటే వాళ్ళు రాజ్యం అడిగే బాబు, దేశం అడిగిన బామా, మాటకు రాజ్యాన్ని
రాజమడిగిన బామ, వాళ్ళు దేశమడిగిన బామ, మాటకో రాజాన్ని
మాటకు రాజ్యాన్ని వాళ్ళకు రాసిచ్చిన బామా ఆనాడు నువ్వు వచ్చినా ఇవాళ ఈ బాధలు మనకుండకపోవునమ్మా.
ఆహా
అయ్యో బామరావే బాబు, ఓ బామచంద్రావతి, ఆనాటి బ్రాహ్మణుడు ఈనాడు వచ్చి ఏమిరా ఈ రాజ్యం నాది, దేశం నాది, మా అప్పకలను ఎవరు కాదు నా బిడ్డలు, నా బిడ్డలకు రాజ్యం రాసిచ్చిండు.
బామరావే బామ, బామచంద్రావతి, ఆనాటి బ్రాహ్మణుడు ఆ ఈనాడు వచ్చు.
ఇగో చూడమని కాగితం ఇచ్చిండ్రు బామ, నేను మాట తప్పకుండా రాజ్యాన్ని వాళ్ళకి అప్ప చెప్పినా
ఆహా
బామ. అయోధ్య నగరం ఇక బాగిలేదు మనకు, ఈ రాజసుఖమే బాబు నాకు బాగిలేదే బామ.
అయోధ్య నగరం ఆ బాగిలేదే మనకు, రాజసుఖమే బామ, అయ్యో బాగిలేదే బామ.
బామా ఈ రాజభోగాలు మనకు బాగిలేవు, ఈ ఐశ్వర్యం మనకు బాగిలేదు. ఆనాడు దశరథుని కన్న కొడుకు పెద్దోడు శ్రీరాముడు నార బట్టలు కట్టుకొని అడవి వనవాసం ఎట్లా వేనో గట్ల పోవాలి. ఈ రాజ్యం మనకు సూది మోపద్దాగా మనకు లేదమ్మా.
ఆహా
అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట రాజు పూసగుచ్చినట్టు భార్యతో నీ మాట మాట చెప్పు తండ్రి.
ఒక్కొక్క మాట అయ్యో ఒక్కొక్క మాట ఊసకొచ్చినట్టు ఆ భార్యతోని మాట మాట చెప్పుదంటే
గానాడు కన్న తల్లి చూడు చంద్రామతి దేవి ఒక్కొక్క మాట చెప్పుతంటే గా తల్లికి గుండెలు కూలిపోతున్నాయి, కార్యాలు బోర్ల పడుతున్నాయి.
ఆ
ఇయ్యా ఓనాదా హరిచంద్ర మహారాజు,
అయ్యో హరిచంద్ర మహారాజా,
ఏడెళ్ళ పిల్లనాడే ఓనాదా,
ఏళ్ళ పిల్లనాడే పోరాదా
ఇయ్య ప్రేమతోటి పెళ్లి కూడా ఆడినావో
ప్రేమతోటి పెళ్లి ఆడినావు.
నాదో. ఏడెళ్ళ పిల్లనాడు ప్రేమతోటి పెళ్లి చేసుకున్నవయ్యా, చేసుకున్న భర్త మంచోడేదుంటే ఆడదానికి అవ్వను మరిపిత్తడు, అయ్యను మరిపిత్తడు, తోడ పుట్టిన అన్నదమ్ముల మరిపిత్తడు, చేసుకున్న భర్త అవ్వగారి ఇల్లుతో మరిపిత్తడే నాదా. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతుడు దొరికినా, కొట్టేటోడు దొరికినా, తిట్టేటోడు దొరికినా ఒక్కనాడు బారిన మాట అన్ననాడు నాదా ఏ ఆడదానికై అనిపిత్తది, ఈ వల్ల నా భర్త నన్ను తిట్టిండు, ఇంటిలోన సోడమ్ముకునేపటికే నా భర్త నన్ను తిట్టిండా, దొంగతనం లంగతనం చేసేపటికే నా భర్త కొట్టిండా అని ఆడదాని మనసు మరిచి వాయే కట్టి తినవాయే, ఉన్నదానికన్నా ఊడింది మేలు అనిపిత్తది. ఇక నన్ను నువ్వు వేసుకొని ఓనాదో,
ఓ నాదో
ఆ నన్ను నువ్వు చేసుకొని ఓనాదే,
అయ్యను మరిపించినావే ఓనాదా,
ఓ నాదా
ఎవరు ఓనాదా,
నా అవ్వగారి ఇల్లు తవ్వా మరిపిత్తివో
ఓ
అవగారి ఇల్లు తవ్వ మరి పిత్తువో.
నాదా. నువ్వు మాటకు పాటలు పాడినాదా, నువ్వు సత్యం కొరకు అన్న మాట తప్పలేదు, అబద్ధం ఆడలేదు, నీ అడుగు జాడల్లా నేను నడతనే నాదా.
ఆ
భార్య చంద్రవతి దేవి నాద నువ్వెందుకు ఎడతానవని ఎడిసేటి భార్య కన్నే మరి భర్త కన్నీళ్ళు వడదొడిచింది భార్య తల్లి చంద్రవతి దేవినమ్మా. నాదా నేను అత్తనంటే నన్ను తీసుకపోలేదు, గాడ వాళ్ళకెందుకు రాజ్యం రాసిచ్చిందని నా భార్య అడుగుద్దు ఏమి ఏం చెప్పాలని చెప్పి రాజు. ఆగో మిల్ల మిల్ల చూసే రాజుకు నాద నువ్వు ఏడవకు, నువ్వు చెట్టు కింద ఉంటే నేను చెట్టు కింద బతికెళ్ళ తీస్తా, నువ్వు గుండు కింద బతుకుదామంటే గుండు కింద బతికెళ్ళ తీస్తాం, కానీ నువ్వు ఎందుకు రాసిచ్చినావని నేను అడిగాను. నాదా నీతోనే సావు నీతోనే బతికన్నది. ఏ జన్మ పుణ్య ఫలమో బామా నువ్వు నాకు దొరికిన చంద్రమతు.
కళ్ళల్ల నీళ్ళు తిరిగంగా రాజు మీద ఉన్న విలువ గల్ల సొమ్ములు ఒలిసిండు, ఆ మాల మీద పెట్టిండు. బామా ఈ సొమ్ములు కూడా మనం వండవద్దన్నాడు. భార్య మీద ఉన్న పూత దంగడి బొమ్మ పోసిన విధము పేనిండా సొమ్ములుంటే ఆ సొమ్ములన్నీ ఒలిసిండు, వరకు మీద కుప్ప పోసిండు. గప్పుడే బల్లల్ల జేగంట మోగింది. ఏడళ్ళ కన్న కొడుకు చూడు, అగో గిద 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 మాల వేడి గురికి అత్తాండు. కొడుకు లోబితా మహారాజు కదరా. అరే ఉరికచ్చ కన్న కొడుకు జస్టదై మీది కత్తే గట్టిగా ఉంటది, ఆకలి ఎక్కువ ఉంటది, కోపం ఎక్కువ ఉంటది. అచ్చేడు కన్న కొడుకు అవ్వ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమనుకుంటే ఉరికత్త, అవ్వ నాకు ఆకలి అవుతుందని కన్న కొడుకు రాగానే కొడుకు మాటలు నా అవ్వయ్య రాజులకు గుండెల్ల నిండు బాయిల బండెత్తేసినట్టు అనిపించింది నావో. కొడుకా ఇంట్లో ఏ చిన్న వస్తువు మీద మనకు అధికారం లేదు, ఈ ఇంట్లో మాత్రమైన అన్నం తినే భాగ్యం కూడా మనకు లేదు కొడుకా. రా బిడ్డ అని ఏడేళ్ళ కొడుకులు దగ్గర తీసుకోని కొడుక ఏడికన్నా పోదాం, ఎక్కడికన్నా పోదాం, ఏ తట్టకైకిలన్నా చేసి ఏ కూలినాలి పనన్నా చేసి కొడుకా నీకన్నా మట్టుకత్త అవకన్నా మట్టుకత్త నా తనువు తాగడబెట్టి మిమ్మల్ని సాదుకుంటా కొడుకన్నాడు. కొల్లగాని మాత్రం రాలేదు. ఏడేళ్ళ పిల్లగాడు నక్షత్రకుల్ని ఏమడి పెట్టుకొని కొడుకు లోబిత మహారాజును తల్లి ఎత్తుకోంగా భార్య భరతలు ఇద్దరు చూడు ఏడుచుకుంటా భార్య భర్తలు గ్రామాలు దిగుతారేమో,
ఎదుగుండ భార్య భర్తలు గ్రామాలు దిగుతారేమో,
ఏడుచుకుంటా భార్య భర్తలు గ్రామాలు దిగుతారేమో.
ఎదుగుండ భార్య భర్తలు గ్రామాలు దిగుతారేమో,
బాబా చంద్రపతి దేవి నారే అగో వడ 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 కన్నీళ్ళు అడుగుకుంటా బంగారు భవనాలు దిగింది. వాడా మేడలా పొన్న వాళ్ళెళ్ళి పోత ఉన్నారా,
వాడ మేడల బొన్న వారెళ్ళిపోతూ ఉంటారా,
వాడా మేడలా పొన్న వాళ్ళెళ్ళి పోత ఉన్నారా.
వాడ మేడల బొన్న వారెళ్ళిపోతూ ఉన్నారా.
వాళ్ళ పొన్న మేళ్ళ పొన్న పోతున్న రాజ్యం లోపల ఉన్న కోటి వేల మంది నాయనా నువ్వు పోతున్నావా, నువ్వు లేని ఊళ్ళో మేము ఉన్నామని కోటి వేల మంది రాజు వెనక పట్ల వస్తా అయ్యా అగో మిమ్మల్ని తీసుకుపోయిన పేరు నాకద్దు, ఈ రాజ్యం మీది, ఈ దేశం మీది, ఈ రాజ్యమైన బతుకుర్రి, భూమి మీద నాకు బుక్కడి పువ్వ బా మరి బాగుంటే బతుకుతా. అగో ఆ పుసెల్ల కట్టినాకనే మళ్ళీ ఈ రాజ్యం వస్తానన్నాడా.
ఉన్నారేమో,
ఎదుగుండా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారేమో,
ఎత్తుకుంటా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారేమో.
ఎదుగుండా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారేమో.
ఊరు బయటకు వచ్చి రాజాన్ని చూస్తాంటే చూడు అమ్మమ్మ ఇప్పటికప్పటికంటారే ఉన్న ఊరు కన్న తల్లితో సమానం అంటారు. మరన్న ఊళ్ళో మన్ను బుక్కి బతికింది మీరంటారు. వేరే ఊరు పోయి బతికితే వీడు లంగల బతికినే దొంగ బతికిన గీ కట్టి బతుకుతున్నది. అగో పదిహేను దాకా పది రూపాయలు కూడా పుట్టాయట. అగో ఎడుచుకుంటే భార్య భర్తలు ఇద్దరమ్మా అడవి లోపల రావంగా చూడు. ఆకలి ఆకలని ఏడేళ్ళ కన్న కొడుకు లోపితుడంటాడు. మెల్ల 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 కొడుకు ముఖం చూసుకుంటే కొడుక ఓపిక పట్టరా, గట్టెటు పోదాం, ఏదన్నా ఊరు గలవదా, ఏదన్నా పల్లె గలవదా, ఏ పెద్దింటికి పోయి దండం పెడతా, కంకడన్నం పట్టుకత్తా, ఏదన్నా చిన్నింటికి పోయి దండం పెడతా, ముంచడం అంబలడు కత్త, మిమ్మల్ని చదువుకుంటా కొడుకని చెప్పి సమాధానం మాట చెప్పుకుంటా పోతా అంటే ఆ ఎమ్మడే వస్తాండి ఎవరు బ్రాహ్మణుల మనమడు నక్షత్రకుడు. రాంగ వల్ల తాతేమన్నాడు, బిడ్డ వాళ్ళని తిన్నకాడ తిననీయకు, తాగినక్కడ తాగనీయకు, పండుకున్నక్కడ పండుకునియకు, వాళ్ళకి మనసులో పట్టకుండా చేయి, నీళ్లు లేని ఇక్కడ దూపు అవుతుందని ఏడు, అన్నం లేని ఇక్కడ ఆకలి అవుతుందని ఏడు, ఏదన్నా విధం చేసి వాళ్లకు ఈ బతికే నరకం లెక్క చూపెట్టు అని చెప్పి ఆ రాజంబడి సాగదులేండి కదా. అగో ఎంబడాచే పిల్లగాడు నక్షత్రకుడు, ఎంబడాచే పిల్లగాడు నక్షత్రకుడు, బిడ్డ ఆకలి అవుతాను.
నాకు ఆకలి అవుతుంది ఇప్పుడు. ఇగో ఈ చలికాలం దినము అడవిలోకి వెళ్ళి వెళ్ళి వస్తాను, అడవిలో నాకు చలి పెడతాను.
అర్ధరాత్రి ఆకలి అయితే ఏమంటారు?
నీ కొడుక్కో మంచిగా శాలువ కప్పి షట్టర్ వేసి తీసుకొని రావడుతుంది. నాకు శాలువ కావాలని నన్ను మంచిగా ఎచ్చగా చూసుకోవాలి. మా తాత ఏమన్నారు రాంగా,
ఏమన్నాడు, నా మనమడికి ఎడి చేసి నువ్వు పైసలు జమ చేసుకుంటా వాడి దగ్గర కుప్ప చేయి, అట్లా జమ అవుతాయి పైసలు అన్నాడు.
మంచిగా చూసుకోమన్నాడు ఆమె. మరి నన్ను మంచిగా చూసుకుంటావా చూసుకోవా, పైసలు ఇస్తావా అయ్యవా,
చూసుకో ఇత్త బిడ్డ,
నన్ను మంచిగా చూసుకుంటావా చూసుకోవా, చూసుకో నన్ను ఒక్క మాటను నేను
బాకీ ఉంది
నేను నేను కట్టేటంటే బిడ్డ, నా కొడుకు తక్కువ నువ్వు నాకు ఎక్కువ, నా కొడుకే నాకు తక్కువ నువ్వే నాకు ఎక్కువ అంతే.
పోతాను ఆ తాతతో చెప్తా. మరి ఆకలి అవుతుంది అన్నం తీసుకురా.
అన్నం తీసుకురా అంటే బిడ్డ అన్నం పెడితే ఏడికన్నా పోయి ఎక్కడికన్నా పోయి ఎవరి కాళ్ళు మొక్కన్నా బుక్కడన్నా పట్టుక.
నువ్వు ఏం తెచ్చేటట్టు నువ్వు నువ్వు అన్నం ఏం తెస్తావు, పైసలు ఏం సంపాదిస్తావు, నా పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
అయ్యా పెళ్లి కావద్దు, పెళ్లి చాలా ఉండాలంటే
అమ్మమ్మ అడవి లోపల వత్తంటే ఆకలి ఆకలిని పిల్లగాడు బాధ పెడతంటే ఎడి చేసి మరియు
నా పెళ్ళికి మేము అందరినీ పిలుస్తా, బాధపడకూడదు, పిలుస్తా.
ఆ
ఇంట్లో ఉన్నదేవాళ్ళు చూస్తారు, లేనిదేవాళ్ళు చూస్తారు. ఎంత ఎంత కరువు ఉన్నా ఎంత గంట కరువు ఉన్నా చుట్టం వచ్చే మన దగ్గర పైసలు లేకున్నా పరా ఇంటికి పోయో నూరు రూపాయలు అప్పు పట్టుకొచ్చి ఆ ఒక్క పూట చుట్టపాలని నడుచుకుని పాపతో నాకు చుట్టమనే లెక్క.
ఆ ఆ ఏ ఆ
అరే రే
చుట్టం కన్నా ఎక్కువ, చుట్టం కన్నా ఎక్కువ నేను
ఏ ఆ ఆ
ఎక్కువనే బిడ్డ, నువ్వు తక్కువ కాదు, నువ్వు ఎక్కువనే.
ఆ
పడకరాపో అన్నావు.
అన్నం అంటే గీ అడవిలో ఏడు పోయి తెత్తా బిడ్డ, కాసేపు ఓపిక పట్టుర్రి. ఏదన్నా పండ్ల పొలాలు పట్టుకత్తా, పండ్ల పొలాలు తీసుకత్తా, ఈ పూట అయితే ఆ పండ్లు తిని కూడగడపు కొర్రి
ఎట్లయినా మా ఇదే ఏదో కావాలి, నువ్వు పడకరాపో.
కడుపు నిండింది కావాలి
కడుపు నిండింది.
అన్నాడా రాజువారి చంద్రుడు. పిల్లగాడికి సమాధానం మాట చెప్పిండు. వాడి లోపల లాంటి చూస్తా ఉంటే చూసిన వాడి లోపల కూల మామిడి పండ్లు, కొమ్మ మామిడి పండ్లు, అగోహాల నేడు చలకు చూసిన బుర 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 పండ్లు పండి కనిపిస్తున్నాయి. బామా చంద్రవతి దేవి ఇద్దరి పిల్లగాళ్ళ ఇక్కడ పట్టుకుని కూకో, అట్లా పోయి పండ్లు బాల పట్టుకొస్తానన్నాడా. రెండు డొల్లలు కొట్టుకున్నాడు. గిదా గిదా గిద గిదా నేడు చెట్టు కాడికి వచ్చిండు. చెట్టుకు చెయ్యెత్తి రాజు దండం పెట్టిండు, అమ్మ దండం పెట్టిండా. ఓయ్ చెట్టుకు చెయ్యెత్తి రాజు దండం పెట్టిండే, అమ్మ దండం పెట్టిండు. ఉడుతోనే రాజు రాజు ఉరుకుల రుచవరా, అమ్మ ఉరుకుల రుచవెక్కే. మామూలుగా రాజు రాజు పాకి రుచవెక్కే, రాజు పాకి రుచవెక్కే. చూసినవా గిద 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 భగవాను రుచవెక్కిండు. కోల మామిడి పళ్ళు, కొమ్మ మామిడి పళ్ళు, అలా నేడు పళ్ళు అన్ని పళ్ళు మరి పొలాలు తెంపుకొని రెండు డొల్లల్లో పోసుకొని రాజు దర్ర రుచము రాజు రుచము దారిండే, అమ్మ రుచము దారిండో. జర్ర జర్ర రుచము దారిండు. రెండు డొల్లల నిండా పండ్లు పట్టుకుని వచ్చిండు. బామ వాళ్ళు దినంగా మిగిలిన మనం తిందాం, ఇగో అయ్యా నీకే ముదుగాలి తన్న ఒక డొల్ల
నాకే ముందుగాలి, మరి మీరు ముందుగాలు తింటారా? నాకు నేను అతిథిని,
ఆ ఆ
చుట్టం.
చుట్టం.
ఆవ్ ఆవ్ ఆవ్
అతిథి అంటే చుట్టం. నేను తిన్న తర్వాత మీరు తినాలి. రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
అయ్యో రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
అది గదిగో గానాడు చూసినవా ఆ నక్షత్రకుడు నాడు పాల పళ్ళు పరికి పళ్ళు కుల మామిడి పళ్ళు పుల జామ పళ్ళు చూడు.
కొడుక
ఆగో కొడుకుకు ఏనాడు కొన్ని పెట్టిండు. మరి ఆ విశ్వామిత్రుడు పంపిన ఏనాడు చూసినవా, నక్షత్రకుడు చూసినవా?
నక్షత్రం
మరి పాల పళ్ళు పరిగి పళ్ళు చేత పట్టి ఆ పళ్ళను చూడరాదు తాను ముక్కుతున్నాడేమో. ఆగో పళ్ళన్నీ ఏ నాకు సరిపోలే ఇవి.
నాకు సరిపోలే.
ఏ నీ కొడుకు, ఆహా నీ కొడుకు ఆగు, నీ నీకు నీ కొడుకు ఎక్కువ నేను తక్కువనా చెప్పు.
ఆ పండిస్తావా అయ్యో చెప్పు.
పొమ్మంటున్నావా నా తాత దగ్గరికి?
కాదు కొడుక,
పోడా సగం నేను సగం ఆ దుప్పల వరత్తి మళ్ళీ సరిపోలే
ఎవరు నేను వారేసిన నువ్వు గవాయివా?
సగం సగం తిన్నాడు, సగం సగం తిన్నాడు.
కొడుక నువ్వు నువ్వు రెండు పళ్ళు తినటాలకు
అవి అన్నీ ఇత్తులే ఉన్నాయి, అలానే వాళ్ళు అవి మంచిగా లేవు, అన్ని పురుగు పురుగులు ఉన్నాయి అలా.
బ్రాహ్మణుల పొలగాడు సగం సగం తినుకుంటే కింద వారేసి దుబ్బల వారేసిండు. నాకు ఇంకా కావాలంట కొడుక. అద్దద్దు నువ్వు తినద్దు, ఆయనకి ఆయన మనం చుట్టం బిడ్డ, ఆయన కడుపు ఎండ పెట్టిన పద్ధతి కాదు.
బాబు ఆకలి అవుతుంది.
మనం కడుపు మార్చుకుని ఆయన కడుపు కన్నం పెట్టిన మన పద్ధతి.
ఇగో నీ కొడుకు ఆ పనులు ఇయ్యనని చెప్పి నీ కొడుకు అన్నా నేను పోతా, నువ్వన్నా పోతా, నీ భార్య అన్నా పోతా.
మేము కట్టాను కొడుకు, మేము సాగలేదు వస్తాం కానీ మేము కట్ట అంటున్నాం.
ఊ అంటే పోయేటట్టున్నాడు.
ఇక నువ్వు పనులు ఎప్పుడు ఇస్తావో, పైసలు ఎప్పుడు ఇస్తావో, నా పెళ్ళి ఎప్పుడు అయింది, నా పెళ్ళి అవుతుందంటావా?
అడవిలో అయ్యేటట్టుంది నీ పెళ్ళి.
అవుతుంది బిడ్డ, పెళ్ళి అవుతుంది. ఎందుకు ఎన్నడో నాడు కాదా పెళ్ళి?
ఆ పాల పళ్ళు, పరిగి పళ్ళు, కొలమామిడి పళ్ళు, పుల్లసామ పళ్ళు మరి ఆ లోహితుని దగ్గర నుంచి ఏనాడు తీసుకొచ్చి ఆ నక్షత్రం చేతిలో పెట్టిన పోలే పాల పళ్ళు పరిగి పళ్ళు మొత్తము బొక్కుతండు నావా. ఏ దూపైతుంది పళ్ళు తింటే, పళ్ళు తింటే దూపైతుంది. నీళ్ళు నీళ్ళు నీళ్ళు
కొడుక తీపి పళ్ళు తింటివి, దూబా దూబా నానా. నాయన గట్ల పోదాం, ఏదన్నా చెరువు కనిపించదా, ఏదన్నా కుంట కనిపించదా?
నడిచి నడిచి నా కాళ్ళు నొత్తాను, నన్ను ఎత్తుకుంటేనే నేను వస్తా
నువ్వు బుద్ధి ఉన్నావా నువ్వు?
కాదా? ఏంది
బిడ్డ నీకంటే చిన్నోడు నా కొడుకు, వాడు నడతలేడా?
నడతానే నాకు కాళ్ళు గుంజుతానే, చికెన్ గుంజ వచ్చి నాకు మొత్తానికి నడవత్తలేదు.
ఎత్తుకోనాను ఎత్తుకోనాను ఒక్కడే ఎత్తుకోనాను.
నేను ఏం చేయాలి? ఇగో ఎత్తుకోనని చెప్పి నువ్వు అను. ఇగో నువ్వు కాకుండా నీ భార్యను ఎత్తుకోమ్మా. కాదా? అవునా కాదా? ఆయనకు సాధ కాకుండా ఆయన భార్య లేదా?
కాదు మరే మాత్రం కాదండి, మా ఇద్దరు ఎత్తుకునే
మారంటే మాట తప్పిన వాళ్ళు అయినా కానీ
నేను అంత కొడితే ఎంత ఉన్నా బాగేం లేను.
ఏపాటు నువ్వు?
ముప్పై కిలోలు.
ఏ ఎనభై రెండే ఉన్నా బాగేం.
తక్కువనే అయ్యి.
ఎనభై రెండు తక్కువనే, ఒక క్వింటల్ ఉంటే కొంచెం ఎక్కువ కావచ్చు, ఎనభై రెండు తక్కువనే.
అవు.
కొడుకాను నడతా అంటే కాళ్ళల్లో పొక్కులు వచ్చినాయా? నేను నడవని మారం చేస్తాను. నా కొడుకు ఎక్కువ కాదు, నువ్వు నాకు తక్కువ కాదు. నా కొడుకు ఎక్కువ కాదు, నువ్వు నాకు తక్కువ కాదు.
నా కొడుకు ఎక్కువ కాదు, నువ్వు నాకు తక్కువ కాదు.
కొడుకా నువ్వు ఏం నాకు కోపం రాదురా.
దూపైతుంది ఎత్తుకున్నాడు, దూపైతుంది నాకు.
నీకు దండం పెడతా కాదంటే కాలు మొక్కుతా
నీకు దండము పెడతా, కాదంటే కాళ్ళు మొక్కుతా.
నా కొడుకని అగో సత్సంగం వేసుకొని కొడుకు అడవి లోపల మాత్రం ఏడికన్నా పోయి అగో బాయో బంధమో సెలవు కుంట కనిపిస్తే నీకు నీళ్ళు తీసుకొస్తా నీళ్ళు తాగిపిస్తానని సొప్పాకు సంతాన తోడుకుంటా కారాదు.
బాయిల నీళ్ళు లాగా, చెర్ర నీళ్ళు లాగా, బురద లోటు కావాలి.
ఎక్కు గడ్డ ఎక్కినారే జీవగడ్డ దిగినారా, ఎక్కు గడ్డలు ఎక్కినారు జీవగడ్డ దిగినారు. అంతకెంతకు పోతూ ఉన్నారో వాళ్ళు.
బాయిల నీళ్లు తాగబోను బలసాకు పడ్డదయ్యా.
బయలు బలసాగు పడ్డదయ్యా.
బాయిల నీళ్లు నీళ్లు తాగా బాయిల కప్పలున్నాయి.
ఏ నీళ్ళు
ఆ కప్పలు ఏమేం చేస్తాయో నాకు అంత గలీజ్ చేస్తాయి. నేను బాయిల నీళ్లు తాగా.
ఏ నీళ్ళు తాగుతావు మరి?
ఆ చెర్ర నీళ్లు తాగబోను చెట్టూరు కప్పలు ఒక కప్పలు ఉంటాయి. నేను చెర్రల నీళ్లు తాగా, బాయిల నీళ్లు తాగా. నేను నేను మినరల్ వాటర్, మా తాత మినరల్ వాటర్ ఇచ్చేది.
ఎక్కడ తాగుతావు బిడ్డ?
అమ్మా నీళ్ళు
నేను
జనరల్ ఎక్కయి.
ఎక్కడికి పోవాలి?
జనరల్ తాగా, కేసీఆర్ నీళ్లు తాగా.
ఆ ఆ
మినరలే
మా తాత ఇప్పుడు మన క్రికెట్ ఆటోడు విరాట్ కోహ్లీ ఎవరెవరో ఉన్నారు చూసినావా,
ఆడే. ఆ
ధోని ఆడు, రోహిత్ శర్మ.
వాళ్ళు ఈ సముద్రంలో ఏడు గోళల లోతుల ఫిల్టర్ చేసిన నీళ్ళు తాగుతారట. నాకు గట్లాంటి నీళ్ళు అయితే తాగుతుంది.
లీటర్ నీళ్ళ ఇరవై ఐదు వందలు బిడ్డ.
ఇరవై ఐదు వందలు అయితే నువ్వు లేనని చెప్పు పోతా.
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయం ఉంది కొడుక,
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయం ఉంది కొడుకా.
ఎంత గోస పెట్టుకోవాలి మామ.
నువ్వు దేనని చెప్పు ఒక్క మాట అని రాదు. ఏమైతుంది ఒక్క మాట అంటే ఏమైతుంది?
ఏడుగురు లోతుల నీళ్ళు అయితే ఎక్కుతాయి నీకు.
ఇంత బాధ ఎందుకు, ఇంత కష్టం ఎందుకు?
ఆ
ఒక్క మాట నేను పోరా నువ్వు అనుకంటే
అట మీది అంత లోపలికి కావాలంటే వేడుగురు లోతుల నీళ్ళు.
ఈ అడవి
మీది పని చేయట
ఇంత పరిచయం చేయబడితే బిడ్డ మమ్మల్ని.
ఆ
శర్ర నీళ్ళు తాగితే చెట్టులు కప్పలు ఉంటాయి.
ఆ
ఇక అందరు తాగుతలేరు.
అంత కప్పలు ఉంటాయి.
చేనుల కాడికో చెరకల కాడికో గొర్రెమాకలు ఉండగా కొట్టుకపోయేటోళ్ళకు దూపోయినప్పుడు శర్ర నీళ్ళు తాగుతలేరు.
ఈ రోజులలో.
ఆ
నువ్వు చూసినావా గంగవతలు దిక్కు వాళ్ళు ఆ గంగ నీళ్ళు తాగి అంత ఆకుమురుగు నీళ్లు అవి పడితే వాళ్ళు గుల్ల బొత్తలు పెట్టుకునేది.
ఆ
నాకు గట్నే తయారైతాను ఆ నీళ్లు తాగిస్తాను,
ఆ ఆ
నువ్వు బాగా సాపున్నావు బిడ్డ.
నాకు గట్నే తయారైతుంది నువ్వు అట్లాంటి నీళ్ళు తాగిస్తా.
అది కదా అంతగా అంతకు అంతగా
ఆ
అది
అంతకు అడవిలా వస్తానే నాయమ్మో. గానాడు ఏమంటాడు పిల్లగాడు? ఓయమ్మా, అగో అప్పు ఎప్పుడు కడతావురా, అప్పు ఎప్పుడు కడతావు, అప్పు ఎప్పుడు కడతావు, అప్పు ఎప్పుడు కడతావు అన్న నోట్లకెళ్ళి గదే మాట తప్ప వేరే మాట అత్తలేదు. కడత బిడ్డ అప్పు సెల్లగట్టే సత్తగాని అంతవరగా నేనేం చచ్చిపోను, నీ బాకిలో నేను ఓని కొడుకు అప్పు కడతాను అంటాడు రాజు.
అయ్యా నువ్వు బాకున్నావు, మా తాతకు బాగుంటే మా తాతకు బాగుంటేనే నేను మూడు పంపాను. బాగుంటే పెళ్ళాన్ని అమ్మాయినా కట్టాలి, అవునా కాదా? నువ్వు బాగున్నావు కాబట్టి నీ కొడుకును అమ్ముతావా, నీ పెళ్ళాన్ని అమ్ముతావా, నువ్వు అమ్ముడు పోతావా? నాకు పైసలు ఇయ్యనని చెప్పు నువ్వు అను, నేను పోతా.
దీన్ని పానం ఉండగా రెండు కిడ్నీలు ఉడవిగా ఉండేరా.
నన్నా నాకు ఇడ్లీలు ఎవరు కొంటారా?
గీ నెంబర్ వాడేమో
దీని దగ్గర పని చేస్తే అని చూస్తాను.
అయిపోయింది, నాకు పని చేయి,
అవురా?
అవి ఖరాబ్ అయి ఉంటాయి.
ఖరాబ్ అయి పని చేయి, నీ పని చేయి, అయిపోయినాయి, దగ్గర పడతాను.
లడ్డెంపుడు వాడు.
ఆఖరికి పెళ్ళ నమ్మి కట్టు అన్నాడే గప్పుడు రాజు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.